సోదరులందరికీ నమస్తే అండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. మా దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదెలు ఉంటాయండి. ఇది సెకండ్ లాంగ్వేజ్ అండి. ఇదిగో దీని రింగ్ చూడండి, క్వాలిటీ, ఈ క్వాలిటీ చూడండి. రూపాకాశ రింగ్ అంటే ఇదేనండి. రూపాకాశ రింగ్ అంటే ఇదేనండి. ఇదిగో లైన్ చూడండి, దా దా దా. అదేవిధంగా ఇది కూడా సెకండ్ లాంగ్వేజ్ అండి. ఆరు పళ్ళు వేసిందండి. పళ్ళు ఆరు వేసింది, ఇంకా రెండు పళ్ళు వేయాలండి. నెంబర్ వన్ క్వాలిటీ అండి. అదే విధిగా ఇది కూడా చూడండి, క్వాలిటీ ఎటువంటి క్వాలిటీయో చూడండి, ప్యూర్ క్వాలిటీ అండి. అలాగే ఇది కూడా చూడండి, ఇది సెకండ్ లాంగ్వేజ్ అండి ఇది కూడా. ఎందుకంటే మీరు డైరీ ఫారం పెట్టేవాళ్ళు కానీ పెట్టబోయిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే తెలుసున్న వాళ్ళు తీసుకొచ్చి కొనుక్కుంటాం మంచిదండి. ఎందుకంటే బోల్డ్ బోల్డ్ లావాదేవీలు జరుగుతూ ఉంటాయండి. అటువంటప్పుడు మీరు తెలుసున్న వ్యక్తిని తీసుకొచ్చి కొనుక్కుంటాం మంచిదండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, రమణన్న గేదెలు పెట్టుకుంటే మంచిదా, ఆవులు పెట్టుకుంటే మంచిదా అని చెప్పేసి అడుగుతున్నారండి. అంటే దేనికుండి ఇలువ దానికి ఉంటుందండి. ఆవు ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందండి, దాని రేటు ప్రత్యేకంగా ఉంటుంది. అదే ఇదిగా గేదె ఆరు లీటర్లు ఏడు లీటర్లు పాలు ఇస్తుందండి, దీని రేటు ప్రత్యేకంగా ఉంటుంది. అదేవిధంగా మీరు గేదెలు పెట్టుకున్నా ఇబ్బంది లేదండి, ఆవులు పెట్టుకున్నా ఇబ్బంది లేదు. మీరు ఎప్పుడు కూడా నెంబర్ వన్ క్వాలిటీ పెట్టుకొనుక్కుంటే, మురాజాతి గేదెలు కొనుక్కుంటే మీకు ఎప్పుడు ఇబ్బంది ఉండదండి. సగం డబ్బులు కాసి ఉంటుంది. మీరు లక్ష ఇరవై లక్ష పాతికి కొన్నారనుకోండి, సగం డబ్బులు కాసి ఉంటుంది. అంతేగాని కొమ్ము తిరిగిందల్లా మీరు రింగ్ అనుకోకండి. కొమ్ము తిరిగిందల్లా హర్యానా గేదె కాదండి. ఆ గేదె హర్యానా గేదె ఎలాగుంటుంది అన్నదే మీరు ఆలోచించాలి. అయితే ఒకటి, ఇందులో మైలు కూడా వస్తుంటాయి. మైలు వచ్చి కచ్చలు వేరేగా ఉంటాయండి. ఒకటి జారు కచ్చ ఉంటుంది, రెండోది బిళ్ళ కచ్చ ఉంటుంది, మూడోది ఉబ్బరగా ఉంటుందండి కచ్చ. ఈ మూడు రకాల కచ్చ కచ్చ ఉన్న దానికి కంపల్సరిగా మై రావటం గ్యారంటీ అండి. ఎందుకంటే మీరు కొనుక్కుంటేటప్పుడు జాగ్రత్తగా చూసి వెనకాల మలుగునాడుని చూసుకుని కింద లైన్ చూసుకుని కొనుక్కోవాలండి. అప్పుడు మీకు అనుకున్న పాలు పిండే అవకాశాలు ఉంటాయండి.
రైతు సోదరులందరికీ చెప్పదలసింది అదే అండి. మీరు ఎప్పుడైనా ఎనీ టైం ఎప్పుడు రావచ్చు. ఎప్పుడు వచ్చినా సరే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదెలు ఉంటాయండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం మాది. రైతు సోదరులందరికీ నమస్తే అండి. కూడా మీకు అవైలబుల్గా ఉంటుందండి. ఏడు సాల్తీలు ఎనిమిది సాల్తీలు కొనుక్కున్న వాళ్ళకి బండి ఫ్రీ అండి. మీరు ఏ ఇబ్బంది పడక్కర్లొద్దు. అదేవిధిగా మీరు గవర్నమెంట్ తరపున లోను పొందేవారు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా కొటేషన్ నేనే ఇస్తానండి. ఆ కొటేషన్ కూడా నేనే ఇస్తాను, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. అదేవిధిగా మీకు ఓ రెండు కాగితాలు నేను రాసి ఇస్తానండి మీకు. ముద్ర గుద్ది, స్టాంపు గుద్ది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరి దగ్గరకు వచ్చారు, ఎన్ని సాల్తీలు కొన్నారో, ఎంత కొన్నారో, ఏ జాతి కొన్నారో, మీరు చేరుకోవాల్సిన ప్రదేశం ఏంటి, అదేవిధిగా మీకు నేను రాసిస్తానండి. మీకు ఏ ఇబ్బంది ఉండదు. అదేవిధంగా బ్యాంకు కూడా మీరు లోన్కి అప్లై చేసుకున్నారనుకోండి, దానికి కొటేషన్ కూడా నేనే ఇస్తానండి మీకు. బ్యాంకు వారు డైరెక్ట్గా నాకే ఇస్తారు అమౌంట్, మీకు ఏ ఇబ్బంది ఉండదండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం మాది. రైతు సోదరులందరూ తెలుసుకోవాల్సింది ఒకటే తెలుసుకోండి. ఎప్పుడైనా గేదెను కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలండి. ఒకటికి పది సుట్లు ఆలోచించుకుని కొనుక్కోవాలి. మీరు కొనేసేసి తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి బీహార్ వాళ్ళ మీద పెట్టేస్తే పని అవదండి. మీరు కూడా ఉండి ఇది ఎంత కొన్నాం, పొద్దున్న ఐదు లీటర్ల పాలు ఇచ్చింది, సాయంకాలం ఒక ఐదు లీటర్లు ఇచ్చింది, పది లీటర్ల పాలు ఇచ్చింది, ఆ మన్నాడు పొద్దున పాలు తగ్గాయి, ఎందుకు తగ్గాయి, వీడి దాన ఎక్కువ వేయలేదా, లేకపోతే పాలు ఉంటుండగానే పాలు తీయలేదా అని చెప్పేసి మీరు కూడా చూసుకుంటే బాధ్యత మీకు కూడా ఉందండి. చాలా జాగ్రత్తగా కొనుక్కునేటప్పుడు చూసుకోవాలండి. ఫోటో తీ, ఫోటో తీ.
ఆఫ్ చేసాను ఇంకా.
నా చేసి.